Hi అండి, welcome back to our channel. It's me Mallika Rakesh. So మీరు కనుక ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్టయితే నా పేరు మల్లిక అండి. ప్లీజ్ నా వీడియోస్ చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So మీరు ఆల్రెడీ thumbnail చూసేశారు కదా. సో మేము శ్రీశైలం వెళ్దామని చెప్పి స్టార్ట్ అవుతున్నాం అనమాట. వెహికల్ బుక్ చేసుకున్నాము. సో ఇంకా వెళ్ళేటప్పుడు వెహికల్కి పూజ చేసుకోవాలి కదా, పూజ చేసుకుంటే క్షేమంగా వెళ్ళి క్షేమంగా తీసుకురావాలని కోరుకోవడం. సో దాని తర్వాత మేము ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో మార్నింగ్ 6:30కి అలా స్టార్ట్ అయ్యాము. సో బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోలేదు. ఇంకా ఆన్ the way Maisganti temple దర్శనం చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయినాం. వెళ్ళినప్పటి నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉందండి. అసలు ఆగని కూడా ఆగలేదు వర్షం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఒక దగ్గర ఆగి బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్నాము. సో అక్కడ నుంచి ఇంకా మేము డైరెక్ట్గా శ్రీశైలంకి వెళ్ళే దారిలోనే ఉమామహేశ్వరం టెంపుల్ కూడా ఉంటుంది కదా, ఇక అంత దూరం వెళ్తున్నాం, ఆ దేవుడిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళాము. అక్కడైతే ఎంత బాగుందండి వెదర్ అసలుకి, టెంపుల్ కూడా ఎంత ప్రశాంతంగా ఉంది. అసలు అక్కడ చాలా రష్యే ఉండదు. మేబీ సీజన్ లేకపోతే ఏమన్నా అక్కడ ఉత్సవాలు ఏమైనా జరిగితే ఉంటారేమో కానీ నార్మల్ టైంలో అసలు ఉండరు. దర్శనానికి 5 రూపీస్ టికెట్ అండి, చాలా తక్కువ, చాలా బాగా జరిగింది. ఇంకా గుడిలోకి కెమెరా అలో లేదు కాబట్టి తీసుకెళ్ళలేదు. చూస్తున్నారు కదా ఎంత సైలెంట్గా ప్రశాంతంగా ఉంది అక్కడ టెంపుల్, చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడనే మాకు 9:30 అయిపోయింది. సో ఇంకా అక్కడి నుంచి మేము డైరెక్ట్గా శ్రీశైలంకే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడ కూడా ఆగలేదు. ఈవెన్ అక్కడ సున్నిపిండి అవన్నీ దాటినాక కూడా కింద pathalaganga ఉంటుంది కదా, అక్కడ కూడా ఆగలేదనమాట. ఇంకా మేము డైరెక్ట్గా కొండపైకే వెళ్ళాలి అని చెప్పి స్టార్ట్ అయ్యాము. రోడ్ పైన అయితే ఆ అడవి మొత్తం ఎంత బాగుందంటే, ఈ రోడ్ చూడండి ఎంత బాగుంది, సినిమాలో సినిమాటిక్గానే ఉంది, రియల్గా అయితే ఇంకా బాగుందనమాట. నాకు మంచిగా అనిపించి క్యాప్చర్ చేశాను. సో ఇంకా ఇక్కడ డ్యామ్ దగ్గర కూడా అసలు మేము ఆగలేదు, ఎందుకంటే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఇంటి దగ్గర హైదరాబాద్ నుంచి శ్రీశైలం వరకు కంటిన్యూగా నాన్ స్టాప్గా పడుతుంది. మేము శ్రీశైలం చేరుకునేసరికి 12:30 అయింది. మేము డైరెక్ట్గా ఇంకా పద్మశాలి సత్రంకి వెళ్ళామన్నమాట. సో ఇది చూస్తున్నారు కదా నేమ్స్, ఇవన్నీ చనిపోయిన వాళ్ళు అక్కడ డొనేషన్ చేస్తారు కదా అమౌంట్, దానికి ఇచ్చినందుకు అక్కడ నేమ్స్ అండ్ ఫొటోస్. సత్రం అయితే నీట్గానే ఉందండి. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే నాన్న పేరు మీద కూడా కొద్దిగా అమౌంట్ డొనేట్ చేద్దామని అనుకున్నాము. సో మేము అక్కడ ఒక 11,000 రూపీస్ డొనేట్ చేసాము. అలా చేస్తే ఎవ్రీ ఇయర్ నాన్న చనిపోయిన రోజు అక్కడ వచ్చిన భక్తులకి ఉన్న వాళ్ళకి అన్నదానం చేస్తారు. అలా ఎంతమంది అమౌంట్ పే చేస్తే అలా చేస్తారనమాట. సో అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది, మాకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపించింది అక్కడికి వెళ్ళినందుకు. ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. ఇంకా మేము లంచ్ టైంకే వెళ్ళాము కాబట్టి ఇంకా మేము కూడా అక్కడ అన్నదానం అవుతుంటే మేము కూడా తినేసాము. అక్కడ ఎవ్రీ డే ఉంటుందండి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, డిన్నర్ టైంకి. సో టైంకి వెళ్ళాలి మనం. అక్కడ దేవుడి దర్శనం చేసుకొని అటు ఇటు తిరిగేసి వచ్చేసరికి టైం అవుతుంది. ఫుడ్ కూడా బాగానే ఉంటుంది, ఓవరాల్గా అంతా బాగానే ఉందండి. ఇంకా రూమ్స్ కూడా చాలానే బాగున్నాయి. అండ్ ఇది పద్మశాలి వాళ్ళ వంశవృక్షం అనమాట. ఇది గోత్రాలకి సంబంధించి ఇంటి నేమ్స్తో సహా అలా ఒక్కొక్క ఆకుపైన రాసి ఉంటుంది డీటెయిల్గా. చాలా పెద్దగా ఉండేది, బట్ ఇప్పుడు చిన్నగా చేసేసారు. అండ్ ఇంకా బయటనేమో ఇలా మగ్గం కూడా పెట్టారనమాట. ఇంకా అప్పటికి 2 అయ్యింది. మేము ఇంకా pathalaganga కు వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. బట్ స్నానాలు అయితే చేయలేదండి, అంత కిందికి దిగలేమని చెప్పి. అక్కడికి వెళ్ళాక roap way ఉంది. సో అక్కడ టికెట్ ఏమో పెద్దవాళ్ళకి 80 రూపీస్, చిన్న వాళ్ళకి 60 రూపీస్. సో ఇదే ఫస్ట్ టైం మేము కూడా వెళ్ళడం, ఆ ఎక్స్పీరియన్స్ చేయడం చాలా బాగా ఉంది. భయం వేసింది యాక్చువల్గా, అమ్మ అంత కిందికి సేఫ్గా ఉంటుందా లేదా అని. బట్ చాలామంది వెళ్తున్నారు. ఒక్క బాక్స్లో 4 మెంబర్స్ కంటే ఎక్కువ కూర్చోవద్దు. సో మనం పైనుంచి కింది దిగడానికి మినిమం 2-3 మినిట్స్ అలా టైం పడుతుంది. స్లోగా తీసుకెళ్తారు, మరీ ఫాస్ట్గా ఏం వెళ్ళదు. సో లొకేషన్ ఎంత సూపర్గా ఉంది, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. సో కేతన కొంచెం భయపడింది, బట్ తనకు కూడా నచ్చింది. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం అనమాట ఈ ఎక్స్పీరియన్స్ మాకు. ఇంకా అంత దూరం వెళ్ళినాం, ఇప్పుడు కిందికి దిగి పైకి ఎక్కే అంత ఓపిక ఎవరికీ లేదు. సో దిగినాక కూడా మనం కనీసం ఒక 200 స్టెప్స్ అయితే దిగాలండి, అంటే అంత వాటర్ కిందికి ఉన్నాయన్నమాట. సో ఇంకెళ్ళి మేము ఇంకా pathalaganga కి పూజ చేసుకొని నమస్కారం చేసుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అక్కడ ఇంకా ఫిషింగ్ కూడా చేస్తున్నారనమాట. ఇంకా నేను రాకేష్ కొంచెం లొకేషన్లో ఫొటోస్ తీసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. రూమ్కి వెళ్ళేసరికి 4 అయ్యింది. సో ఇంకా 6 o'clock దర్శనం ఉంటుందని చెప్పి రెడీ అయిపోయినాం అందరము. అప్పుడు కూడా కంటిన్యూగా వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయండి. ఇంకా దేవుడి దర్శనానికి వెళ్తున్నామన్న ఒక ఎగ్జైట్మెంట్తో ఉన్నామన్నమాట. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత, చాలా ఇయర్స్ అంటే నేను మినిమం 12 ఇయర్స్ అయిపోయింది నేను శ్రీశైలం వెళ్ళక. సో వెళ్ళే వరకు అంతా చేంజెస్ అయిపోయింది. యాక్చువల్గా ఈ రోడ్ పైన అన్ని షాప్స్ ఉండేటివి, షాపింగ్ మొత్తం ఉంటుండే. ఇప్పుడు అదంతా తీసేసి అలా క్లీన్గా చేశారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ వీళ్ళు నాట్యం చేస్తున్నారు, వాళ్ళ కళ ఎంత బాగా అనిపించింది. నాకు కూడా వెళ్ళి డ్యాన్స్ చేయాలనిపించింది, బట్ మనకి రాదు కదా. ఇక్కడ నుంచి దర్శనానికి దారి అండి. మాకు ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో అయిపోయింది. ఇంకా లడ్డూలు తీసుకొని రూమ్కి వచ్చేసాము.
హాయ్ అండి. సో ఇప్పుడే మాకు దర్శనం అయింది. మేము 6:30కి అలా వెళ్ళాము దర్శనానికి. ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసరికి 8 అయింది. ఇంకా అక్కడ లడ్డు ప్రసాదం తీసుకొని ఇంకా కొంచెం చిన్న చిన్న షాపింగ్ అలా చూసుకొని రూమ్కి వచ్చేసరికి 9 అయింది. ఇక్కడ రాగానే 9 o'clockకి డిన్నర్ అన్నదానం ఉంటుందన్నమాట. ఈ సత్రంలో రోజు 2 సార్లు మధ్యాహ్నం ఇంకా రాత్రి భోజనం ఉంటుంది. వచ్చేవరకు టోకెన్స్ తీసేసుకొని రెడీగా డైరెక్ట్గా తినేసి ఇంకా డైరెక్ట్గా పైకి వచ్చాము. చాలా టైర్డ్ అయిపోయాము. ప్రొద్దున్న నుంచి కంటిన్యూగా జర్నీ చేస్తూనే ఉన్నాము. అండ్ అక్కడ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ దాకా వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది, ఒక్కసారి కూడా ఆగలేదు. సో అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది మొత్తము. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా రష్ ఉన్నారు, బట్ ఫాస్ట్గానే అయిపోయింది. అదేదో స్పెషల్ టికెట్ అవసరం లేదు అసలుకి. 300 రూపీస్ వేస్ట్ ఆఫ్ మనీ. హ్యాపీగానే ఫ్రీ దర్శనంకి వెళ్ళామన్నమాట. చాలా బాగా జరిగింది. దేవుడు కూడా మంచి దర్శనం ఇచ్చారు. కానీ వర్షం పడుతూనే ఉంది. వర్షం వల్ల కొంచెం ఇచ్చి ఇచ్చి అనిపించింది, కానీ ఓకే, ఓవరాల్గా అయితే దర్శనం చాలా బాగా జరిగింది. అనుకున్నట్టయితే ప్లాన్ అది ఇది అన్నీ కలిపి వచ్చేసింది. ఇంకా రేపు మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అయిపోయి ఇక్కడున్న చిన్న చిన్న ప్లేసెస్ చూసుకొని ఇంకా డైరెక్ట్గా ఇంటికి స్టార్ట్ అయిపోతాం ఇంకా హైదరాబాద్కి. ఓకే అండి, బాయ్.
ఇది మేము సత్రంలో స్టే చేసిన రూమ్ అనమాట. నీట్గానే ఉందండి. వాష్రూమ్స్ కూడా నీట్గానే ఉంది. మెయిన్గా వాష్రూమ్సే ప్రాబ్లం, అదైతే నీట్గానే ఉంది. సో ఇంకా మేము హైదరాబాద్కి స్టార్ట్ అవ్వాలని చెప్పి అక్కడ మార్నింగ్ 8:30 అలా స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఈ సత్రం ఈ రోడ్లోనే మనకి ఎదురుగా శ్రీశైలం దేవుడిది మనకి కనపడుతుంది అనమాట. టెంపుల్ రోడ్, అవ టెంపుల్ కనపడుతుంది. ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా సాక్షి గణపతికి వెళ్ళామన్నమాట. సో ప్రతి ఒక్కరూ శ్రీశైలంకి వెళ్ళి సాక్షి గణపతికి వెళ్తే దేవుడికి సాక్ష్యం లాగా అనమాట. వీళ్ళు వచ్చారు, నిన్ను దర్శనం చేసుకుని నన్ను కూడా చేసుకున్నారు అని దేవుడు చెప్పడానికి అని అదొక రీజన్ అని చెప్పారు. సో నాకు కూడా అంత కరెక్ట్గా తెలీదు. సో అక్కడ కూడా ఏం ఎక్కువ రష్ లేదు, పూజలు జరుగుతున్నాయి అనమాట. సో వెళ్ళినందుకు మంచిగా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇంకా మేము శిఖరంకి వెళ్ళాము. శిఖరం దగ్గర ఒక్కొక్కరికి 20 రూపీస్ టికెట్ అనమాట. కోతులు అయితే చాలా ఉన్నాయి, భయం వేసింది ఆ కోతుల్ని చూస్తుంటే. శిఖర దర్శనంకి అయితే వెళ్ళినప్పుడు ఎంత గాలి అంటే ఫుల్ గాలి, చాలా గాలి. ఇంకా వెదర్ కూడా కూల్గా ఉండడం వల్ల ఇంకా మంచిగా అనిపించింది. నాకైతే మంచిగానే దర్శనం ఇచ్చారనమాట, మంచిగా అనిపించింది. సో ఇంకా అక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యేసరికి 11:30 అలా అయిందనమాట. రిటర్న్ ఇంకా హైదరాబాద్కి స్టార్ట్ అవ్వాలి, వెదర్ కూడా చల్లగా ఉంది, తొందరగా వెళ్ళిపోతే రోడ్ కూడా మనకి ప్రాబ్లం చేయదు అని చెప్పి. సో ఇంకా మేము అప్పటికి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేసుకోలేదు, ఇక్కడ ఆగి చేసుకుందామని చెప్పి ఆగాము. ఇంకా డైరెక్ట్గా లంచ్ టైంకే 2 o'clock అట్లా అచ్చంపేట అవన్నీ దాటాక ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. మేము వెజ్జే ప్రిఫర్ చేసినాము. మాకైతే మంచిగా అనిపించింది ఫుడ్, తిన్న కాడికి తృప్తిగా తిన్నాము. కొద్దిసేపు కూర్చొని ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఓవరాల్గా ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ ఇంకా ఇలా మమ్మీ వాళ్ళతో వెళ్ళడం చాలా తక్కువ, ఎక్కువ వెళ్ళను. ఇంకా ఆఫీస్లో ఇల్లే సరిపోతుంది. ఎన్నో ఇయర్స్ నుంచి అనుకున్న పని ఒకటైతే కంప్లీట్ అయిందనమాట. అదే నాన్న పేరు మీద డబ్బులు వేయడం. ఇంకా రిటర్న్లో వస్తుంటే దిండి డ్యామ్ ఉంటుంది కదా, అది ఎక్కామన్నమాట. వెళ్ళేటప్పుడు చూసాము, బట్ వచ్చేటప్పుడు చూద్దాంలే అని చెప్పి. సో పైకి వెళ్ళినాకైతే లొకేషన్ ఎంత బాగుంది, ఆ వాటర్ కూడా సేమ్ అలలు, సముద్రంలో వచ్చిన అలల్లాగానే అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఎక్కాను. ఈవెన్ మనం బస్సులలో అట్లా వెళ్తే ఇలా ఎక్కలేము, మన ఓన్ వెహికల్ ఉంటేనే ఇలాంటివి ఏమన్నా మనం ఎక్కడైనా ఆగడమైనా ఇలాంటివైనా చూడడమైనా చేయగలుగుతాము. సో ఓవరాల్గా పబ్లిక్ వెహికల్ కంటే ఇట్లా మన ప్రైవేట్ వెహికల్ కొంచెం బెటర్ అనిపిస్తుంది. సో ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe my channel and share and comment అండి. See support my channel. Thank you అండి. Bye bye.